నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 ఏప్రిల్ 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 Z variant, first owner, కేవలం 63,000 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం బంపర్కి ఇక్కడ చిన్న గీత పడ్డది సార్, అంతకు మించి ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. సిల్వర్ కలర్ మాన్యువల్ బండికి 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్, సెంట్రల్ ఏసీలో ఉంటుంది, ఫ్రంట్ ఏసీలో కూడా ఉంటుంది. నాలుగు బకెట్ సీట్లు వచ్చి వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ సూపర్ ఉంది. నేను ఆల్రెడీ ఒక రేటుకి అడిగినా వాళ్ళు ఇస్తలేరు. నేను మొన్న సేమ్ ఒకటి బెంగళూరు వాళ్ళకు ఒక బండి తీసుకొచ్చి ఇచ్చిన. సేమ్ ఇదే సిల్వర్ కలర్ 2019 V version 45,000 తిరిగింది అది. ఇదేమో Z version 63,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, పోలీస్ ఆఫీసర్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2019 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మన దగ్గర పేపర్లకు 3 లక్షలు అయితే జెడ్ వర్షన్ కాబట్టి ఇది కొత్త బండి 36 లక్షలు ఉంది. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. సిల్వర్ కలర్ మాన్యువల్, ఇది BS4 vehicle. ఇలా BS6 అయితే యాడ్ బ్లూ పోసుకోవాలి. ఇది BS4కి యాడ్ బ్లూ అవసరం లేదు. మైలేజ్ 13-14 మైలేజ్ ఇస్తుంది. Silver colour diesel Z 7 seater Toyota Innova Crysta 2.4 Z variant బండి స్టెప్నీ వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ పెయింట్ పడలేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా. ఒకవేళ మీరు అదర్ స్టేట్ అయితే మీ ఇంటికి కూడా పంపిస్తా. జగిత్యాల వరకు అయితే 25,000, అక్కడ నుంచి మళ్ళీ డీజిల్, టోల్ గేట్లు, డ్రైవర్కు temporary plus driver return bus కిరాయి కూడా మీరే ఇవ్వాలి. లేదు మీరు వాళ్ళని డ్రైవర్ పంపిస్తే వాళ్ళకి ఏమంటే బండి ఇచ్చేస్తాం. జగిత్యాల వచ్చి బండి తీసుకోపోర్రి. మా లొకేషన్ Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, మా లొకేషన్ వస్తుంది. అక్కడ మన దగ్గర ఒక ఆరు క్రిస్టాలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ఆ బండ్లు కూడా చూసుకోరి. ఈ బండి నాకు తెలిసి ఇంకొక 2-3 గంటలలో నాకు ఇట్లా మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తే నేను టోకెన్ అమౌంట్ ఇచ్చేస్తా. ఒకవేళ మీరు వాళ్ళని కొనుక్కుంటా అంటే కొనుక్కోరు సార్ అని ఏ రేట్ చెప్పిండు ఆ రేట్కి ఇప్పిస్తా. నేను పెట్టుబడి పెడితే మాత్రం ఆ రేట్కి నేను 10 రూపాయల లాభంకి అమ్ముకుంటా. అందుకే క్లియర్గా చెప్తున్నా. బండి మొత్తం ఒకసారి చూడ్రి, నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది చూపెట్టు. ఇది ఒక్క డ్యామేజ్ ఉంది సార్ బండ్లే number. Toyota Innova Crysta 2.4 Z variant, silver colour, Delhi number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండికి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే నేనే వేసిస్తా, ప్రాబ్లం లేదు. ఈ బండికి గవర్నమెంట్కు 3 లక్షలు ట్యాక్స్ కట్టాలి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. దీనికి కూడా పాన పెట్టలేదు సార్ ఇప్పటి వరకు. చూసుకోరు, ఎక్కడ పాన పెట్టలేరు బండికి. ఇక బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. ఇక లోపల రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరు, ఎక్కడ డ్యామేజ్ లేదు. Left side chassis okay, right side chassis okay. ఇక రైట్ సైడ్ లోపల ABS brake చూసుకోరి. ఇక్కడ కూడా ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ పీస్ రీప్లేస్ లేదు. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. కేవలం 63,000 మాత్రమే బానట్ వేసి, కేవలం 63,000 మాత్రమే తిరిగింది సార్. ఒక్క గ్లాస్ కూడా మారలేదు బండ్లే. బానట్ అయ్యి ప్రకాష్. ఇక బీజే ఇక సార్ బీజే మొత్తం గ్లాసులన్నీ బీజే సిరీసే ఉన్నాయి. 2019 నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 నవంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. టైర్లు నాలుగిటికి నాలుగు 60-65% ఉంటాయి. బండికి మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది సార్. పిల్లర్లలో 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్ సైడ్ 3 ఎయిర్ బ్యాగులు. Auto climate, push button start ఉంటుంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Toyota Innova Crysta 2.4 Z variant. ఇక్కడ ఈ పిల్లర్లో 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి. రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. 7 సీటర్ పోలీస్ ఆఫీసర్ బండి. సైరన్ నిన్న నా ముంగటనే ఇప్పుకున్నారు వాళ్ళు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. 2.4 Z variant. Stepney వాడలేరు ఇప్పటి వరకు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ అట్లే ఉంది. కేవలం 63,000 మాత్రమే తిరిగింది. డిక్కీ డోర్ ఒరిజినల్. ఇగో డిక్కీ గ్లాస్ బీజే ఒరిజినల్. 7 సీటర్ డీజిల్ బండి Toyota Innova Crysta 2.4 Z version. ఇందులో జీ వి జెడ్ 3 ఉంటాయి సార్. వీకి జీకి, జీకి జెడ్కు, సారీ వీకి జెడ్కేమో auto climate push button వస్తుంది. జీకి మాత్రం చాబీ స్టార్ట్ వచ్చి నార్మల్ ఏసీ వస్తుంది. బండికి రూపాయి పని లేదు సార్. తీసుకుపోయి డీజిల్ పోయించుకొని నడిపించుకున్నాడే. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది దీనికి. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2019 8వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. డ్రైవర్ సైడ్ 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, ఆటో క్లైమేట్ ఉంటుంది. కేవలం 62,577 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 18,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2019 Innova Crysta Z version, Delhi price 18,75,000. Interest ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, బార్గెనింగ్ ఉంది సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తే ఆల్రెడీ నేను ఒక రేట్కి అడిగినా ఇస్తలేడు. ఇస్తే గిట్ట నేనే తీసుకొస్తా బండి. లేకపోతే మీరు ఒక లోకా అనుకుంటే మీరు కమిషన్ కొట్టుర్రి, లొకేషన్ చెప్తా పోయి బండి చూసుకోర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.